Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వాము తొక్కండి. ఈ వాము తొక్కు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వాము వేసి పిల్లలకు పెట్టడం వల్ల హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. మేము చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసేవారండి. ఈ వాము తొక్కు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఉత్తి రైస్లోకి తినేయచ్చండి. మన వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వాము పచ్చిమిర్చి తొక్కు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వాము తొక్కు తయారు చేసుకోవడానికి ముందుగా పచ్చిమిర్చి తీసుకోవాలండి. కొంచెం కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చి తీసుకొని వాటర్తో శుభ్రంగా కడిగి తొడియాలు తీసేసి ఆరబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు అనేది కేజీ పచ్చిమిర్చికి వంద గ్రాములు పడుతుందండి. రెండు కేజీల పచ్చిమిర్చికి రెండు వందల గ్రాములు తీసుకున్నాను. అలాగే వాము వచ్చేసి వంద గ్రాములు తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వాము అలాగే ఉప్పుని మిక్సీ పట్టుకుందామండి. కొంచెం బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మనకి వాము ఉప్పు మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మనం రోటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని దంచుకుందామండి. మనం మిక్సీలో అయినా పట్టుకోవచ్చండి, కానీ మిక్సీ కన్నా రోట్లో అయితే బాగా వస్తాయండి, చిన్న చిన్న ముక్కలుగా. చూసారు కదండి, ఇలా దంచుకుంటే బాగుంటుంది. రోల్ అనేది అందుబాటులో లేని వాళ్ళు మిక్సీలోనే ఆఫ్ చేసి ఆన్ చేస్తూ పట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఇదే విధంగా పచ్చిమిర్చి తొక్కు మొత్తం కూడా రెడీ చేసేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి వాము తొక్కు అనేది మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇలాగా తడి ఏమాత్రం లేకుండా చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఈ పచ్చిమిర్చి తొక్కు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తొక్కు మొత్తం కూడా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకుందాం అండి. వాము ఉప్పు కలుపుకోవాలి కాబట్టి ఇలాగా వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న వాము ఉప్పుని ఇందులో వేసేసుకుందామండి. మనకి కేజీకి వంద గ్రాములు కరెక్ట్గా సరిపోతుందండి. యాభై గ్రాములు వాము వేసుకుంటే సరిపోతుందనమాట. ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పచ్చిమిర్చిలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గరిటె వరకు పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, ఇలా కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఈ పచ్చిమిర్చి వాము తుక్కుని ఎండలో పెట్టేసుకుందాం.
ఈ వాము తొక్కుని బాగా ఆరనివ్వాలండి. ఎంత బాగా ఎండితే మనకి అంత నిల్వ ఉంటుందండి. వడియాలు ఎలా అయితే ఎండలో పెట్టుకుంటామో ఇవి కూడా అలాగే ఎండలో పెట్టుకోవాలండి. నేను త్రీ డేస్ పాటు ఎండలోనే ఉంచుకున్నానండి. ఎంత బాగా ఎండితే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి, త్రీ డేస్ ఎండలో తర్వాత ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, ఇలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాము తొక్కుని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోతుంది అనుకున్నప్పుడు రైస్ వండేసుకున్నప్పుడు ఈ వాము తొక్కుని వేయించి రైస్లో పెట్టేస్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారండి. కొంచెం కారం తక్కువ పచ్చిమిర్చి తీసుకుంటే పిల్లలకి కూడా బాగుంటుంది. అలాగే వాము వేయడం వల్ల పిల్లలకి కడుపులో నొప్పి అవన్నీ లేకుండా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, మనకి ఈ వాము తొక్కు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేయించి చూపిస్తున్నానండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ వాము తొక్కు అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.